ఆ! ఇప్పుడు చెప్పండి సార్. ఆహ్, ఆహ్, అంటే ఎవరండి బాగా చేసేది?
Budget Mama Group అని Eluru అతను ఉన్నాడు సార్.
ఆ! ఆ!
ఆ, అది అతను అతను పర్లేదు సార్, బాగానే ఉంటుంది రియల్ ఎస్టేట్.
ఆ! ఆహా!
నా నాకు తెలిసింది సార్, నాకు తెలిసింది అతను. ఇంకా ఎవరన్నా చేస్తున్నారో లేదో నాకైతే ఐడియా లేదు సార్.
ఆ టాక్ ఎలా ఉందండి? టాక్ ఎలా ఉంది? దా ఆళ్ళ గురించి?
అతనిదైతే టాక్ బాగానే ఉంది సార్. వాస్తవానికి చాలా కూడా సేల్ అయినాయి కూడా. కాకపోతే అతను ఏంటంటే అదే దాని మీద వెళ్తున్నాడు సార్, అయినా అవ్వకపోయినా.
ఇప్పుడు ప్రెజెంట్ అయితే Eluru లో ఇంక నంబర్ వన్ వాళ్ళే అంటారా? ప్రెజెంట్.
నాకు అంటే ఇంకా ఉంటా సార్, కాకపోతే మనోడు వీడియోలు పెట్టే అతను అయితే ఇతనే సార్, ఇతను పర్లేదు అని నా ఉద్దేశం.
అదే కొంచెం జెన్యూన్‌గా ఉంటారండి?
జెన్యూనే సార్, ఓ పర్సన్ అయితే జెన్యూన్ సార్, ఇబ్బంది ఏం లేదు, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆయన మొత్తం కూడా డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడిచ్చేస్తారు సార్, నాలాగే మాట్లాడుకుని మీరు మీరు మాట్లాడుకుని నా కమిషన్ నాకు ఏమన్నా అని చెప్తారు అంతే.
ఆ! ఓకే. ఓకే. అదే అది ఏ గ్రూప్ అన్నారండి అది?
Budget Mama Group అని ఉంటుంది సార్.
ఆహా!
సరే సార్, ఒకవేళ తేడా మీకు ఒకవేళ తెలియకపోతే నేను ఆయన మెసేజ్ అని పెట్టండి, యూట్యూబ్ ఛానల్ అని లింక్ అని పెట్టండి, నేను వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఆ!
నేను డ్రైవింగ్లో ఉన్నాను, నేను చూసుకుని నేను తర్వాత ఫోన్ చేస్తాను సార్, ఓకేనా?
మీ మీ పేరు సార్ మీది MG రాజు గారు గదా?
నా నా పేరు Raju, M G Raju sir, M G Raju.
ఆ! Any anyway thank you so much sir.
Okay sir, okay sir. Sir sir
ఎందుకంటే ఆ Budget Mama Group Prem Kumar నేనేనండి. ఆ Budget Mama Group Prem Kumar నేనే సార్.
ఓ
<laughs> ఎలా ఎలా ఉన్నారు బ్రదర్?
ఓకే అన్న, ఓకే అన్న, నెంబర్ వన్ <chuckles> సూపర్ అన్న, సూపర్ అన్న.
అంటే <laughs> అంటే మీలాంటి పెద్దోళ్ళు ఫీడ్‌బ్యాక్ ఎలా ఉంది? ఏంటి కనుక్కుందామని నేను చేశా యాక్చువల్‌గా.
అవునా? <chuckles> ఓకే అన్న.
ఆ! కానీ మంచిగా చెప్పారు బ్రదర్.
ఇంకేంటి?
Thank you.
Okay అన్న, ఆల్రెడీ నేను చూశాను కాబట్టి నేను క్లియర్గా చెప్పాను అన్న. నాకు చూస్తున్నా కదా, మీ ఆల్రెడీ వీడియోలు చూస్తున్నాను, జెన్యున్ గా చెప్పారు, ఆల్రెడీ జెన్యున్ గానే పెడుతున్నారు.
ఆ!
అదే ఇక రేపు పొద్దున్న రోజున మనం ఏదైనా ఉన్నట్టయితే చెప్పొచ్చులేనని నేను అనుకున్నాను. అది ఇంకేనన్నా?
ఆ! ఏముంది మీ మీవే చూస్తా ఉంటా అప్పుడప్పుడు.
Thank you so much అన్న.
ఆ!
<chuckles>
అయితే బ పక్కాగా అంటే ఇక ఆహ్, డైరెక్ట్‌గా లొకేషన్ అన్ని కరెక్ట్‌గా చెప్పేస్తారు.
అంతే.
ఆ! పక్కాగా ఉంటది. సో, నేను అప్పుడప్పుడు చూస్తా ఉంటా మీ వీడియోసు. చూసిన తర్వాత మీ దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం నుంచి లేవు.
అదే
తర్వాత ఎందుకు
ఆల్రెడీ మా అన్న మానేశాను అన్న. వాస్తవానికి నేను చాలా కష్టపడి తిరిగా. ఏంటి నెల రోజుల్లో నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్, నా దగ్గర దగ్గర ఈ ముప్పై ఇరవై ఏడు లక్షల మంది వ్యూస్ వచ్చినాయి.
అవును.
అంత కష్టపడి తిరిగా. తిరిగిన తర్వాత మాటలన్నా ఏదన్నా ఇప్పుడు మనం చేసే పనికి పక్కన వాళ్ళు ఏదన్నా అంటే మనకేంటంటే తీసుకోలేము. ఇప్పుడు మనం అంత కష్టపడి లాస్ట్ మూమెంట్ లో డబ్బులు ఇచ్చే సమయంలో ఏం చేసేవాళ్ళు అనుకున్నాం, మోసం చేసేవాళ్ళు.
అవునవును. అవును.
ఇప్పుడు అంత కష్టపడి తిరిగి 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 లాస్ట్కి మనకు డబ్బులు ఇచ్చేటప్పుడు మోసం చేస్తే ఎలా ఉంటదన్న?
యెస్.
అందులో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ ఫ్రాడ్లు ఒకటి కొన్ని కొన్ని జరుగుతున్నాయి కదా, అంత అంత మనం తీసుకోలేము.
హ్మ్.
ఎందుకు వచ్చింది రిస్క్ పడ్డాం అనుకో, రేపు పొద్దున్న రోజున మనమే ఇబ్బంది పడతాము అన్న ఉద్దేశంతో ఇంక అందు గురించి ఇంక నేను ఇక మానేసా. ఇది జెన్యూన్ మనం మనం చేసుకుంటే చేసుకున్నట్టు ఉంటది. లేకపోతే లేదు గదా! దీంట్లో కూడా రిస్క్ ఉంది. కాకపోతే ఏంటంటే అంత ఉండదు గదా! మన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. టూర్ ఎళ్ళిన పది రోజుల వరకే మనకు సంబంధం. తర్వాత మనకు సంబంధం లేదు గదా!
అయితే మీరన్నట్టు నాకు అటువంటి దెబ్బలు చాలా తగులినియి.
ఆ!
కానీ ఏంటంటే, పంటని మనం మంచిగా పెడుతున్నాం. పంట మంచిగా పండిస్తున్నాం. ఎటువంటి కలుపు మొక్కలొచ్చినప్పుడు ఆటిని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ముందుకెళ్ళిపోవడమే మంచిదని ముందుకెళ్ళిపోతున్నా అలాగే.
ఓహ్! ఆ సక్సెస్ అన్న అలాగే ఎళ్ళిపోన్నా. అది. కాకపోతే నాకు ఈ చానెల్ ఏంటంటే లక్షా ఇరవై ఆరు వేల మంది సబ్‌స్క్రైబర్స్ వచ్చారు కదా!
హ్మ్.
ఇంక నేను దాన్ని పట్టుకొని ఇంక అలా ఎళ్ళిపోతున్నా ముందుకెళ్తున్నాననమాట. అది. ఈ ఇయన్నీ చానెల్లంటే చేయాలంటే ఒక్కడి వల్ల కావట్లేదన్న. నా వల్ల కావట్లేదు.
అవునవును. బ్రదర్. అవును.
అది. హ్మ్.
అదే.
పెట్టేత్తాకి పెట్టేసా. పెట్టేత్తాకి పెట్టేసాను. ఆరు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు సంపాదిచ్చాను.
హ్మ్.
కాకపోతే వాస్తవానికి అక్కడి నుంచి చేయలేని పరిస్థితొచ్చింది. ఇప్పుడు ఇది దీనికి ఆల్రెడీ 'MG రాజు ట్రావెల్స్‌కి' ఇప్పుడు ప్రెజెంట్ వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడానికి నా వల్ల కావట్లే ముందు మెయిన్.
ఓకే.
ఆ! అన్ని వీడియోలున్నాయి. ఇప్పుడు ప్రెజెంట్ నేను ట్రిప్‌కెళ్ళొచ్చేత్తున్నా. తీసుకొనొచ్చేత్తున్నా.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత అవి ఎడిటింగ్ చేసుకోవడానికి కష్టమైపోతుందన్న.
అదే. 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 అదే.
ఆ! అది.
ఓకే.
ఇంకేంటన్నా అయితే?
ఏమో బ్రదర్ మీరే అంటే మీరు ఎందుకు పెట్టట్లేదు? ఏంటి? ఏమైంది? ఆహ్, నేను కనుక్కుందాం ఏంటి ఎందుకాగారు కనుక్కుందాం అని చేశాను బ్రదర్ అది వాస్తవం.
ఆ! <chuckles> ఓకే. ఓకే.
తర్వా
అదేనన్న జెన్యూన్ అయితే అదేనన్న ఇంకేం లేదు.
ఆ! తర్వాతనిపించింది సరే ఇంకెవరున్నారు? మీరెవరి పేరు చెప్తారు? ఏంటనేది ఒక రాయేసాను. మీరు Budget Mama Group అని అన్నారు. ఇంకా హ్యాపీగా అనిపించింది.
ఆ! ఓకే అన్న. నేను నాకు కనపడింది అవే కనపడినాయన్న. ఇంకా అంతగా ఎక్కువ కనపడేది మీయే కనపడతాయన్న. మన ఈ మా ద్వారకా రియల్ ఎస్టేట్‌లో ఉంది గదా!
అవునవును.
ఆ! దాంట్ దాంట్లో గూడా మీరే ఎప్పుడు ఎప్పుడు గూడా మీరే ఆహ్, యాక్టివ్‌గా ఉంటారు.
అవును.
ఈ ఈ దీనికి సంబంధించిన వీడియోలు కూడా బాగా బాగా పెడుతూ ఉంటారు. అది.
Thank you. Thank you brother. Thank you.
Oh okay అన్న.
మీ